కలెక్టర్ సర్క్యులర్ వచ్చినప్పుడు వీళ్ళు ఏం చేస్తారు? ఇంటర్న్ ఎంపీడీఓస్, మున్సిపల్ కమిషనర్స్ మీటింగ్ పెడతారు. మీటింగ్ పెట్టినప్పుడు వీళ్ళైతే కలెక్టర్ గారి దగ్గర రైట్గా ఫీల్ అవ్వాలి కదా, ఎక్కువ టార్గెట్ నేను ఎక్కువ చేశాను, నా మండలంలో స్టాఫ్ వచ్చాను సార్ చెప్పుకోవాలి. కలెక్టర్ గారు సండే కాదు, హాలిడే కాదు, ఏ నాకు తెలియదు, నైట్ అయినా సరే you can achieve the target అని ఫిక్స్ చేస్తున్నారు. ఇది పద్ధతి కాదు. ఎందుకంటే ఒక ఎంప్లాయ్ అనేవాడు, ఇప్పుడు నేను మనిషే, మీరు మనిషే, మానవత్వం అనేది ఉంటుంది కదా. ఒక లేడీ ఎంప్లాయీని కూడా నువ్వు బలవంతంగా అలా చేయటం అనేది మిగతా జిల్లా స్థాయి ఉద్యోగులందరూ కూడా కనీసం మానవత్వంగా సచివాలయ ఉద్యోగులు చూడాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. ఇంకొకటి, ఇప్పుడు సచివాలయ ఉద్యోగులు అంతకుముందు మనకి గతంలో బిఎల్ఓస్ ఉన్నారు, బూత్ లెవెల్ ఆఫీసర్స్ ఎలక్షన్ డ్యూటీకి సంబంధించి. సచివాలయ ఉద్యోగులు వచ్చిన తర్వాత మొత్తాన్ని సచివాలయ ఉద్యోగులు అందరూ బూత్ లెవెల్ ఆఫీసర్లు చేశారు. గత 2 సంవత్సరాల నుంచి బూత్ లెవెల్ ఆఫీసర్స్ వాళ్ళే ప్రస్తుతం కూడా. ఒక పక్క ఇప్పుడు MLC elections, MLC voters list వచ్చినాయి. ఒక పక్క ఇప్పుడు వీళ్ళకి 60 లిస్ట్ పంపించారు, ఎమ్మెల్సీ లిస్ట్. ఈ 60 చేయాలి, జియో ట్యాగ్ చేయాలి, ఒక పక్క మళ్ళీ ఎంపీసీఐ లిస్ట్ అకౌంట్ చేయాలి. ఏం చేస్తాడు ఒక ఎంప్లాయీ? ఇంత భారం పెట్టి ఏదన్నా సెమెంటేషన్ చేయాలి. ఇది ఎలక్షన్ డ్యూటీ చేయకపోతే సస్పెండెడ్ ఛార్జ్ మేము ఆర్డీఓ. సో ఇలా పని భారంతో ఒత్తిడికి గురవుతూ ఉద్యోగులు చాలా మనోవేదనగా ఉన్నారు. తర్వాత ఈ సచివాలయ ఉద్యోగులకి గత 2 సంవత్సరాలుగా హానరేరియం అనే పేమెంట్ ఇంతవరకు ఇవ్వలేదు. సచివాలయ ఉద్యోగి ఎవరైతే బిఎల్ఓలుగా పనిచేశారో మరి ఎలక్షన్ కమిషన్ వారికి కూడా మరి సచివాలయం బిఎల్ఓలుగా చేస్తున్నటువంటి ఉద్యోగులందరికీ కూడా 2 సంవత్సరాల నుంచి ఇవ్వవలసినటువంటి హానరేరియం ఇవ్వవలసిందిగా ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ గ్రామ వార్డు సచివాలయం SC ST employees association మీ ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నాం. కాబట్టి ఈ యొక్క సచివాలయ ఉద్యోగుల యొక్క సమస్యలన్నింటినీ కూడా మీ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారు తెలియజేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you. అలా నేను తగ్గించేవాడినా మీటరు కంప్యూటర్లో ఏం తగ్గింది కదా. తర్వాత మొన్న ఎవరు social welfare department SC corporation అంట, ఎస్సీలో లిస్ట్ ఎంత ఉన్నారు మీ సచివాలయ పరిధిలో లిస్టు? ఆ లిస్ట్ ఏంది? నేను అసలు సచివాలయం పంపించి నాకు అర్థం కావట్లా. లాస్ట్ 30 years నుంచి ఎస్టాబ్లిష్ డిపార్ట్మెంట్ సోషల్ వెల్ఫేర్ department, వాళ్ళ దగ్గర డేటాబేస్ is there. పెద్దానికి సచివాలయం ఏంటో సచివాలయం వల్ల ప్రతి సచివాలయం వల్లే వాళ్ళ డేటా. ఎస్టీ కార్పొరేషను, ఎస్టీ వాళ్ళంటే న్యూమరిక్ ఫ్యామిలీస్ అంట. న్యూమరిక్ ఫ్యామిలీస్ ప్రతి కార్పొరేషన్ ప్రతి డిపార్ట్మెంట్ న్యూమరిక్ ఫ్యామిలీస్ ఎక్కడుంటే తెలుసు. కానీ ప్రతిదానికి సచివాలయం సచివాలయం. తర్వాత మొన్న రీసెంట్గా ప్రభుత్వం ఈ గ్యాస్ సబ్సిడీ రిలీజ్ చేశారు, గ్యాస్ బుకింగ్. కొంతమందికి డబ్బులు పడతా ఉన్నాయి, కొంతమందికి డబ్బులు పడలా.
డబ్బులు పడకపోతే వెంటనే గ్యాస్ దగ్గరికి వెళ్ళారు. గ్యాస్ అతనే మీరు వెళ్ళి సచివాలయం దగ్గరికి వెళ్ళి సచివాలయంలో సరి చేసుకోండి. సచివాలయం నేను చేయాలంటే నా దగ్గర ఏం లేదు కదా. ఆ లాగిన్ కానీ ప్రాసెస్ కానీ దాని రూట్ ఛానల్ కానీ ఎటు సచివాలయంలో ఎటువంటి ప్రాసెస్ లేదు. అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక అంటే చేడవరు ఎవరెవరు దొరికాడు చీప్గా సచివాలయం వాళ్ళు. అంటే అలా పరిస్థితికి ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ కూడా ఎస్కేప్ అవుతూ వాళ్ళు అక్కడ ఆ సిటిజన్ ఏదన్నా అడిగితే వాళ్ళ దగ్గర నుంచి తప్పించుకోవాలంటే ఏం చేయాలి? మీరు వెళ్ళి సచివాలయం వెళ్ళి అయిపోయింది. ఇక అతను ఫ్రీ అవుతాడు కదా, ఈ సచివాలయం నేనేం చేస్తా రాగానే ఏమైనా కంప్యూటర్లో ఏమైనా ఉందా నేను చెక్ చేసుకుంటా. లేదనేసరికి మళ్ళీ సిటిజన్ ఏమైనా ఫీల్ అవుతాడు, నేను అక్కడ పోయాను అతను లేదన్నాడు, నీ దగ్గరికి వచ్చి నువ్వు లేదంటున్నావు, వాళ్ళేమో సచివాలయం ఉందంటున్నారు, మీరేం లేదంటున్నారు అని నా మీద గొడవ పెడతాడు. అంటే సచివాలయ ఉద్యోగిని ఏ విధంగా బదనాం చేస్తున్నారంటే, కాబట్టి మాకు ఒక జాబ్ చార్ట్ ఉంది. ఆ జాబ్ చార్ట్ ప్రకారం మా సచివాలయ ఉద్యోగులు ప్రతి ఒక్కరికి ఒక జాబ్ చార్ట్ ఉంది. ప్రభుత్వం ఏదైతే ఇస్తుందో ఆ కార్యక్రమం చేస్తారు. అంతేగాని మిగతా డిపార్ట్మెంట్స్ కూడా లైన్ డిపార్ట్మెంట్స్ వాళ్ళు ఎస్కేప్ అయ్యి మరి మిగతా సచివాలయ ఉద్యోగుల మీద భారం పెట్టి వాళ్ళు తప్పించుకునే పరిస్థితి ఉంది. తర్వాత ఇంకొకటి, ఈ ఉద్యోగులు హైర్ అఫీషియల్ జిల్లా స్థాయి అధికారులు ఎలా ఉన్నారు? ప్రతిదానికి ఎంతమందికి ఎన్పిసిఐ లింక్ అవునటువంటి అకౌంట్ హోల్డర్స్ ఉన్నారో వాళ్ళ యొక్క అకౌంట్స్ అన్నీ కూడా సచివాలయం వాళ్ళు ఎనేబుల్ చేశారు. ఇప్పుడు ఇన్యాక్టివ్ అకౌంట్స్ అంటే మన ఆధారు బ్యాంకుకి లింక్ అవ్వకపోతే అది ఎన్పిసిఐ లింక్ అవనట్టు. సపోజ్ గవర్నమెంట్ కనుక డీబీటీ ప్రోగ్రాంలో అమౌంట్ వేసినప్పుడు సపోజ్ ఈ గ్యాస్ సిలిండర్ సబ్సిడీ పడాలంటే బ్యాంక్ అకౌంట్కి ఆధారు ఎన్పిసిఐ లింక్ అయితేనే ఆ సబ్సిడీ అమౌంట్ అనేది క్రియేట్ అవుతుంది. ఇలాంటి వాటికి సంబంధించి మెయిన్ మెజారిటీ 50 అబవ్ ఉన్న పీపుల్ అందరూ కూడా యాక్టివ్లో ఉన్నాయి. ఎందుకంటే లాస్ట్ 5 ఇయర్స్ అన్నీ కూడా మన డీబీటీలోని ప్రోగ్రాంలో అమౌంట్ ప్రభుత్వం రిలీజ్ చేసింది కాబట్టి ఈ యాక్టివ్లో ఉన్నాయి. ఇప్పుడు ఇన్యాక్టివ్ అకౌంట్స్ హోల్డర్స్ అంత ఎవరు? బాగా ఏజ్డ్ పర్సన్స్, 70 అబవ్ ఇయర్స్, తర్వాత డిజేబుల్, వాళ్ళు బ్యాంక్ వెళ్ళలేని పరిస్థితి. తర్వాత వీళ్ళకి బయోమెట్రిక్ ఫెయిల్. బ్యాంక్లో ఇప్పుడు సపోజ్ ఎన్పిసిఐ లింక్ చేయాలంటే తంబు ఏమంటాడు, బ్యాంక్ దగ్గరికి వెళ్ళాలి ముందు తంబు వేయాలంటే తంబు ఫెయిల్, తంబు పడదు. తర్వాత ఐరిష్ ఉండదు. మరి వాళ్ళు ఎట్లా చేస్తారు? ఎన్పిసిఐ ఇన్యాక్టివ్ అకౌంట్స్ మళ్ళీ సచివాలయ సెక్రటరీసే వాటిని కూడా చేయాలని కండిషన్ పెట్టి ఇప్పుడు అవి చేయాల్సి ఉంది. కాబట్టి ఇవి గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి రియాలిటీస్ ప్రాబ్లమ్స్ కాబట్టి వీటిని బలవంతంగా సచివాలయ ఉద్యోగుల మీద ఫోర్స్ చేసి ఈ చేయాలనే కండిషన్ పెట్టేటువంటిది అది కూడా తొలగించాలని ఈ సందర్భంగా కోరుతున్నాము. తర్వాత సచివాలయ ప్రతి ఉద్యోగి కూడా మొబైల్ ప్రొవైడ్ చేయాలని ఈ సందర్భంగా కోరుతున్నాం. ఎందుకంటే మన గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారే శ్రీకాకుళం మీటింగ్లో చెప్పారు, ఏమని? ప్రతి సచివాలయ ఉద్యోగి యొక్క మొబైల్ని ట్యాగింగ్ చేస్తున్నామని అనౌన్స్ చేశారు. అంటే జియో ట్యాగ్ చేస్తున్నాం మీ మొబైల్స్ని అనేసరికి ఉద్యోగులంతా కంగారుగా ఉంటారు. నా పర్సనల్ మొబైల్ ట్యాగ్ చేస్తారు, ఏమో నా యొక్క వ్యక్తిగత సమాచారాన్ని ప్రభుత్వం ఏం చేస్తుందని భయంతో. అటు అదే కాకుండా ఈ సచివాలయంలో జరిగే ప్రతి పనిని చేయాల్సి వచ్చి మొబైల్స్ కొంత డ్యామేజ్ అవ్వటం, ఇది ప్రాబ్లమ్స్ ప్రతిసారి వస్తున్నాయి. కాబట్టి ప్రభుత్వాన్ని ఉద్యోగులందరూ కూడా ప్రభుత్వం దృష్టికి ప్రతి ఉద్యోగికి మొబైల్ ప్రొవైడ్ చేసినట్టయితే ఈ యొక్క ప్రభుత్వ కార్యక్రమాన్ని ఇంకా ముందుకు నుంచి తగిన సమయం, ఎక్కువ సమయం ఇచ్చి ఫ్రీగా ఉద్యోగి పనిచేసే అవకాశాన్ని కల్పించవలసిందిగా ప్రభుత్వం వారిని కోరుతున్నాను. అదేవిధంగా సచివాలయ ఉద్యోగులు ఇప్పటి వరకు 5 సంవత్సరాలు అవుతుంది ఉద్యోగంలో చేరి. మరి గత ప్రభుత్వంలో 2 సంవత్సరాలు ప్రొబేషన్ పీరియడ్ ఫిక్స్ చేశారు. కానీ దురదృష్టవశాత్తు మేము 2 సంవత్సరాల 9 నెలలు ప్రొబేషన్ పీరియడ్ 15,000 రూపాయల చొప్పున ఉద్యోగులందరూ పనిచేశారు. తర్వాత 2 సంవత్సరాల 9 నెలల తర్వాత మేము అందరూ కూడా రోడ్లు ఎక్కి ధర్నాలు చేసిన తర్వాత అప్పుడు ప్రొబేషన్ డిక్లేర్ చేయడం జరిగింది. కానీ ప్రొబేషన్ డిక్లేర్ చేశారు, కానీ ఆ 2 సంవత్సరాల 9 నెలల కాలానికి సంబంధించి నోషనల్ ఇంక్రిమెంట్ మంజూరు చేయలేదు. అప్పుడు కూడా ప్రస్తుతం గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ దృష్టికి వెళ్తే చంద్రబాబు నాయుడు గారు కూడా వెంటనే స్పందించి మరి వాళ్ళకి వెంటనే ఇవన్నీ ఇవ్వాల్సిన న్యాయబద్ధమైన కోరికలని వారు కూడా స్పందించారు. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారిని మరి సచివాలయ ఉద్యోగులకి రావాల్సిన బకాయిలు నోషనల్ ఇంక్రిమెంట్స్ 3 నోషనల్ ఇంక్రిమెంట్లను మంజూరు చేయవలసిందిగా సచివాలయ ఉద్యోగులకి మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాను. అంతేకాకుండా ఇప్పుడు సచివాలయ ఉద్యోగులందరూ కూడా వారి వారి సొంత మొబైల్తో ఈ మేము పెన్షన్స్ డిస్ట్రిబ్యూషన్ కానీ, సిటిజన్ ఈకేవైసీ కానీ, ఏదైనా ఈకేవైసీలు చేయాలని సరే మా సొంత మొబైల్తో చేస్తున్నాం. కానీ ఈ మొబైలు ప్రతిసారి డివైస్ పెట్టినా కూడా డివైస్ ఛార్జింగ్ పిన్స్ పోవడం, తర్వాత ప్రతిసారి 700-800 రూపాయలు ఛార్జెస్ సాకెట్స్ మళ్ళీ చేయించుకోవడం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మేము అడుగుతుంది ఏంటంటే పెన్షన్స్ డిస్ట్రిబ్యూషన్ కానీ, సిటిజన్ ఈకేవైసీ కానీ, ఇతర ఈకేవైసీ లేదా ఇతర సర్వేలు కానీ, ఇప్పుడు మళ్ళీ స్కిల్ సర్వే ఒకటి వచ్చింది. సో ఎంటైర్లీ వన్ ఒక ప్రోగ్రామ్ కార్యక్రమం అయిపోయిన తర్వాత ప్రోగ్రామ్ వదిలితే చాలా ఈజీగా ఎంప్లాయ్ కూడా ఫీజిబుల్గా చేయడానికి వీలు ఉంటుంది. ఇప్పుడు ఆల్రెడీ సిటిజన్ హౌస్ హోల్డ్ యొక్క జియో ట్యాగింగ్ కార్యక్రమం జరుగుతుంది. ఇంకా 50% జరుగుతూ ఉంది. మళ్ళీ వెంటనే స్కిల్ సర్వే అని మళ్ళీ వచ్చారు, అది ఇంకో సర్వే అని వదిలారు. తర్వాత ఇన్ టర్మ్ ఇన్యాక్టివ్ అకౌంట్స్ అనేవి ఉన్నటువంటి పెద్దవాళ్ళందరూ కూడా బయోమెట్రిక్ పడదు, ఫేషియల్ తీసుకోదు, బయోమెట్రిక్ ద్వారా ప్రయత్నం చేస్తాం. కాబట్టి బయోమెట్రిక్లు ప్రభుత్వం వారు ఆ సెర్ప్ నుంచి ఇంతవరకు వాటిని రెన్యువల్ చేయలేదు. కాబట్టి వాటికి సంబంధించిన పరికరాలు కానీ ఇటువంటి ప్రభుత్వం ద్వారా సెర్ప్ వారు వాటికి తగిన విధంగా ఏర్పాటు చేయలేదు. కాబట్టి ఈ యొక్క సదుపాయాలు కల్పించి పెన్షన్స్ని ఉదయం 7 గంటలకి మార్పు చేయవలసిందిగా, ప్రారంభించే సమయాన్ని మార్పు చేయవలసిందిగా గౌరవ ముఖ్యమంత్రి గారిని మీ ద్వారా కోరుతున్నాను. అదేవిధంగా ఇప్పుడు రీసెంట్గా జియో ట్యాగ్ అని ప్రారంభించారు. ప్రతి హౌస్ని జియో ట్యాగ్ ప్రారంభించారు సచివాలయం ఉద్యోగుల ద్వారా. ప్రతి ఉద్యోగికి సుమారుగా 5-6 క్లస్టర్స్ వచ్చినాయి. ఈ 5-6 క్లస్టర్స్ ఒక 15 రోజుల్లో కంప్లీట్ చేయడం అంటే అసాధ్యం. ఒక సచివాలయంలో దాదాపు 1000 నుంచి 1500 హౌస్ హోల్డ్స్ ఉన్నాయి. సుమారు 9 మంది ఉద్యోగులు ఉంటే 9 మంది ఉద్యోగుల్లో 7 8 మంది ఉన్నారు ప్రస్తుతం పనిచేసేవాళ్ళు. ఆ 7 8 మంది ఉంటే ఆ 7 8 మందే ఈ 1200 1500 హౌసెస్ పంచుకొని ఈ తిరగాల్సిన పరిస్థితి వచ్చింది. మొదట్లో ఆ సర్వర్ సరిగా ఉండదు, సర్వర్ సరిగా పెట్టరు, అది తిరుగుతూ ఉంటుంది. ఇక్కడ జిల్లా స్థాయికి వచ్చేసరికి జిల్లా అధికారులు ఇమ్మీడియట్గా సాయంత్రం ఈవినింగ్ కల్లా 100% అవ్వాలని పరుగులు చేయించడం జరుగుతుంది. అందువల్ల సచివాలయ ఉద్యోగులందరూ కూడా చాలా మనోవేదన చెందుతూ ఈ ఉద్యోగం ఎందుకు చేస్తున్నా అనే బాధతో ఆవేదన చెందుతూ ఉద్యోగం చేస్తున్నారు. సో ఈ యొక్క సమయాన్ని కూడా పెంచవలసిందిగా కోరుతున్నాం. ఫస్ట్ ఏదన్నా సర్వే చేసేటప్పుడు ట్రయల్ వర్షన్ చేస్తాం. ఎవరైనా ట్రయల్ వర్షన్ చేసిన తర్వాత ఎంత సమయం పడుతుంది ఒక ఇంటికి, సర్వర్ ఎలా ఉంది, ఇవన్నీ టెస్ట్ చేసుకున్న తర్వాతే ఫైనల్ రౌండ్లో ఫీల్డ్ లెవెల్లో అందరికీ వదలాలి. ఇదంతా చేయకుండా ఊరా మరి ఒక యాప్ ఒకటి రిలీజ్ చేసి వాట్సాప్ గ్రూప్లో షేర్ చేస్తారు. ఆ వాట్సాప్ గ్రూప్లో ఇంకో ఈ సచివాలయ ఉద్యోగులు టకటక స్టార్ట్ చేస్తారు, అది గిరగిర తిరుగుతూ ఉంటుంది, అది ప్రారంభం. ఇక్కడికి వచ్చేసరికి జిల్లా స్థాయి అధికారులకి అసలు what is going అనేది, అసలు ఏం జరుగుతుంది, ఎట్లా ప్రాసెస్ అనేది కూడా వాళ్ళు తెలుసుకోరు. అది తెలుసుకోకుండా ఒత్తిడి, సచివాలయ ఉద్యోగుల మీద ఒత్తిడి చేసి చాలా ఇబ్బందులు గురి చేస్తున్నారు. రాష్ట్ర రోడ్డు మీదకి వచ్చి సచివాలయంగా రీచ్ చేసరికి 5ంటికి ప్రారంభించాలంటే ఈ క్రమంలో, ఈ 6 నెలల క్రమంలో చాలామంది ఉద్యోగులకి యాక్సిడెంట్లు జరిగినాయి. అందులో మహిళా ఉద్యోగులే ఉన్నారు చాలామంది. బళ్ళ మీద నుంచి కింద పడి యాక్సిడెంట్లు జరిగినాయి. రీసెంట్గా అయితే ఒక మహిళా సెక్రటరీ చనిపోయింది. సో ఈ యొక్క పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అనేది ఈ 6 గంటల నుంచి 7 గంటలకి మార్చాలని మేము గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి మీ ద్వారా తెలియజేద్దామనే ఉద్దేశంతో ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేశాం. ఎందుకంటే 5 గంటల కంటే మేము 5 గంటలకు వెళ్ళేసరికి కుక్కలు దాడి చేస్తున్నాయి. తర్వాత క్యాష్, లిక్విడ్ క్యాష్ ప్రతి సెక్రటరీ దగ్గర ఉంటుంది. ప్రతి సెక్రటరీ దగ్గర 2 లక్షల నుంచి 3 లక్షల మధ్యలో ఉంటుంది వారి యొక్క పెన్షన్స్ బట్టి. కాబట్టి క్యాష్ క్యారింగ్ చేసుకోవాలి. ఇటు ప్లస్ అధికారులు ఫోన్లు చేసి 5:30 కల్లా లాగిన్ అవ్వకపోతే మళ్ళీ షోకాజ్ నోటీసులు, మెమోలు ఇవ్వడం జరుగుతుంది. అంటే లాగిన్ చూసి సిస్టంలో ఎవరు ఏ ఫోను ఏ టైంకి లాగిన్ అయ్యారని చూసి వాళ్ళు వెంటనే షోకాజ్ నోటీస్ ఇవ్వటం. దట్టు మనకి 2 డేస్ పెన్షన్స్ ఉన్నాయి. 1వ తేదీ నుంచి 2వ తేదీ క్లోజ్ చేయమన్నారు, అది కంటిన్యూ చేస్తున్నాం. కాకపోతే 2వ తేదీ ఈవినింగ్ కల్లా పెన్షన్స్ అన్ని కంప్లీట్ అయిపోతాయి. ఈ రెండు రోజుల్లోనే కంప్లీట్ చేస్తున్నా కానీ ఉదయాన్నే తెల్లవారుజామున 5ంటికి లాగిన్ అవ్వలేదని చెప్పేసి చాలామంది ఉద్యోగుల్ని ఈ మండల స్థాయి అధికారులు, అదేవిధంగా మున్సిపల్ స్థాయి అధికారులు ఉద్యోగుల్ని బాగా ఇబ్బంది పెట్టి మెమోలు ఇచ్చి షోకాజ్ నోటీసులు ఇవ్వటం, సస్పెండ్ చేయడం ఇట్లాంటి జరుగుతూ ఉన్నాయి. కాబట్టి పని చేస్తూ కూడా మనోవేదన గురి ఈరోజు పనిచేసే పరిస్థితికి సచివాలయ ఉద్యోగులు ప్రస్తుతం అలా చేయాల్సిన పరిస్థితి వచ్చింది. అంతేకాకుండా పెన్షన్స్ డిస్ట్రిబ్యూషన్ సంబంధించి పోయిన నెలలో ఏ డివైజ్ పనిచేయాలి. ఎందుకంటే సచివాలయంలో డివైజులు, బయోమెట్రిక్ డివైజ్ లేకుండా పెన్షన్స్ డిస్ట్రిబ్యూషన్ జరగవు. ఎందుకంటే ఫేషియల్ చేస్తాం, అదేవిధంగా బయోమెట్రిక్ చేస్తాం. మెజారిటీ పెన్షన్స్ ఉదయాన్నే 6 గంటలకల్లా డిస్ట్రిబ్యూట్ చేయాలని ఇచ్చారు. గత 6 నెలల నుంచి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం అదేవిధంగా. కానీ జిల్లా స్థాయికి వచ్చేసరికి జిల్లా కలెక్టర్సు, అదేవిధంగా జిల్లా అధికారులు ఉదయం తెల్లారుజామున 5 గంటలకే డిస్ట్రిబ్యూట్ స్టార్ట్ చేయమని ఒక జిల్లాకి ఒక జిల్లాకి పోటీ పడి, ఒకరి మీద ఒకరు పోటీలు పడి నా జిల్లా అయిపోవాలి, నా జిల్లా అయిపోవాలి, గంట అయిపోవాలనే ఉద్దేశంతో 5 గంటలు.